Maitri group chairman కొత్త జయపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చేపడుతున్న హనుమాన్ స్వాముల భిక్ష 5వ రోజుకు చేరింది. కొండగట్టుకు పాదయాత్రగా వెళ్తున్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. కొత్తపల్లిలోని జయపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో డి సంపత్ కుమార్ కూతురు డాక్టర్ నేహారెడ్డి శిరీష అన్నదాతగా వ్యవహరించగా పలువురు ఆంజనేయ స్వామి దీక్షాపరులు, ఆంజనేయన్ భక్తులు పాల్గొన్నారు. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. దాదాపు 300 మంది ఆంజనేయ స్వాములకు గురుస్వామి డి సంపత్ ఆధ్వర్యంలో అన్నప్రసాదాన్ని అందించారు. 10 మంది మహిళా సేవకులు హాజరై సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ డి సంపత్తో పాటు హనుమాన్ దీక్షాపరులు శంకర్, దశరథ్ రెడ్డి, ఎల్కపల్లి కొమ్రయ్య, మల్లేశం కుమార్, రవి, సంద అశోక్, మనోజ్ కుమార్, పుస్తకాల ప్రవీణ్, కళారి సుధాకర్, శ్రీనివాస్ పటేల్, విజయ్ గౌడ్, గోవింద సేవా భక్తులు శారద, విజయ, రమ, సునీత, మహిళా సేవకులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి, ఈరోజు అన్నదానం ఐదో రోజు, హనుమాన్ స్వాములకు ఐదో రోజు అన్నదానం. జయపాల్ రెడ్డి గారి ఫామ్ హౌస్లో రోజు రోజు స్వాములు దినదినం అన్నదానానికి మంచి అంటే స్పందన వచ్చింది. అలాగే ఇంకా ముగ్గురు నలుగురు దాతల సహకారంతో ఈ అన్నదానం కొనసాగుతుంది. మరి అంటే మనం 10th నుంచి 15th వరకు అనుకున్నాం. రేపు లాస్ట్ అన్నదానం. మళ్ళీ జయపాల్ గారిని సంప్రదించి ఈ ఫామ్ హౌస్ తీసుకొని మళ్ళీ పెద్ద హనుమాన్ జయంతికి అప్పుడు కూడా అన్నదానం నిర్వహించాలనుకుంటున్నాం. ఈరోజు అన్నదాతలు D Neha Reddy, daughter of Sampath, Sirisha. అలాగే ఇలా ముఖ్యులు ఈరోజు ఇప్పుడు మనకు ఈరోజు చాలీసా చదివిన వారు ఎల్కపల్లి గొమ్రయ్య, పురన్ల శ్రీనివాస్, మల్లేశం స్వామి. ఎందుకంటే మరి ఇంకా ఇంకా దాతలు ఎవరైనా వచ్చినా అందరు సహకరించిన ఇంకా పెద్ద జయంతికి ఇంతకంటే బ్రహ్మాండంగా, ఎందుకంటే పాదయాత్ర చేసుకునే కొండగట్టుకు పాదయాత్ర పోయే స్వాములకు వివిధ గ్రామాల నుంచి జిల్లాల నుంచి వస్తారు. ఖమ్మం నుంచి కానీ అంటే మన తెలంగాణకి వెళ్ళి ఇటు సైడ్కి వెళ్ళి పెద్ద పెద్ద జయంతికి వాళ్ళందరికీ అందరు దాతల సహకారంతో జయపాల్ రెడ్డి గారి ముఖ్యంగా మాకు చాలా అంటే మెయిన్ తనే సహకరించాడు. ఎమ్మెల్యే సంతోష్ అన్న కానీ.